హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, hair pack అయితే ప్రిపేర్ చేసుకున్నాము మందారం ఆకుతోటి ఇంకా పువ్వులతోటి. సో ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు మా హెయిర్కి మేము అప్లై చేయబోతున్నాం అనమాట. అప్లై చేసే కన్నా ముందు మా హెయిర్ ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాము.
ఇంత ఫ్రీజీగా ఉంది కదా హెయిర్ ప్యాక్ పెట్టుకునేసరికి కొంచెం స్మూత్ అయితే అవుతుంది అనమాట.
మీలో ఎంతమంది ఈ హెయిర్ ప్యాక్ని ట్రై చేశారు, మీకు ఎట్లాంటి రిజల్ట్ వచ్చిందో కూడా నాతోటైతే షేర్ చేసుకోండి. హెయిర్ మాత్రం మంచిగా స్మూత్ అయితే అవుతుందండి ఈ hair pack వల్ల. నాకైతే పర్సనల్గా నచ్చుతుంది అనమాట. ఇంకా అందుకనే అప్లై చేసుకుందాము, ఆల్రెడీ చిన్నోడికి 3 months complete అయిపోయింది కదా అనేసి అయితే ఇంకా స్టార్ట్ చేసిన. ఆఫ్టర్ డెలివరీ కూడా నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఉంది, కానీ కనిపించదు అనమాట. నా హెయిర్ కర్లీ హెయిర్ అవ్వడం వల్ల ఒత్తుగానే కనిపిస్తుంది, కానీ నాకు హెయిర్ ఫాల్ ఉందంటే కూడా అసలు ఎవరు నమ్మరనమాట. బాగానే ఉంది కదా నీ జుట్టు అనేసి అయితే అంటారు. అండ్ ఇప్పుడైతే ఇంకా ఎట్లా అప్లై చేసుకుంటున్నాము ఏంటి ఈ వీడియోలో అయితే చూసేయండి.
మళ్ళీ అందుకని చెప్పాలి రంగోలు పెట్టుకుంటున్నాను.
ఫస్ట్ నుంచి చూడండి, మొత్తం వైట్ హెయిరే ఉంది పాపం.
హ్మ్.
నాకు కూడా అట్లనే ఉంటుంది వైట్ హెయిర్. పైన పటారం లోన లోటాన, పైన కొంచెం పైకి లేపు, పై అంత ఒత్తు అంత పైన అంతా మంచిగానే ఉంటుంది నల్లగా, లోపల మాత్రమే తెల్లగా ఉంటాయి అన్నమాట. వైట్ హెయిర్ అయితే చిన్న చిన్న పిల్లలకు వస్తుంది. ఫస్ట్ అయితే ఇంకా మంచిగా ఇట్లా చిక్కులన్నీ తీసేసుకుంటే మనకు పెట్టుకోవడం ఈజీ అవుతుంది. సో అందుకని చిక్కులు అనేటివి తీసేస్తున్నాను అనమాట. ఫస్ట్
నాకైతే ఘోరంగా హెయిర్ ఫాల్ ఉంది అస్సలు.
కట్ చేసుకోవే, జుట్టు కట్ చేసుకున్నావు అనుకో.
మొక్కుంది గానే దానివి.
ఆహా, అందుకనే కట్ చేసుకుంటలేవా?
ఆ! అందుకని కట్ చేసుకుంటలేను. లేకుంటే ఇక ఎప్పుడో కట్ చేసుకుంటా.
దాన్ని మొక్క అయిపోయినాక చిన్నగా చేసేసుకో మంచిగా.
ఆ! చేసేసుకుంటా. ఆ స్ప్లిట్ ఎండ్స్ పోతే నాకు స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువున్నాయి కదా!
టెన్షన్
ఆ! కింద
టెన్షన్ లేవే, ఎక్కువ లేవు, తక్కువనే ఉన్నాయి, మరీ అంత ఎక్కువ లేవు.
లేవా? గ్రోత్ కోసం కాదు గానీ అసలు ఘోరంగా రాలుతున్నాయి అసలు.
సో నేనైతే ఇప్పుడు హెయిర్ పెట్టుకున్నాక హెయిర్ కట్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈ జుట్టుని, ఈ అందమైన జుట్టుని. నాకు ఇంత ఒత్తుగా నాకు నచ్చదు జుట్టు, జుట్టు నేను మెయింటైన్ చేయలేను. సో ఈ మిక్చర్ ఉంది, మంచిగా అనిపిస్తుంది ఇట్లా అంటుంటే.
ఎంత స్మూత్‌గా ఉందో ఫస్ట్ టైమ్ నేను ఎక్స్‌పెరిమెంట్ చేస్తున్నా.
మన హెయిర్ కూడా ఇది ఎంత స్మూత్గా ఉందో అంత స్మూత్గా అవుతుంది.
యెస్.
ఇట్లా చేయాలి, నార్మల్గా పెట్టుకో మంచిగా. ఇట్లా ఇట్లా జారుడు జారుడు అవుతుంది హెయిర్, బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసిండ్రా? మీకు ఎట్లా అనిపించింది కమెంట్ చేయండి.
అండ్ ట్రై చేయకపోతే ట్రై చేయండి. డెలివరీ తర్వాత ఖచ్చితంగా అందరికీ హెయిర్ ఫాల్ ఉంటుంది కదా.
ఓ ఘోరంగా. నాకైతే చాలా ఘోరంగా.
ఇంకా చెప్పేది
చాలా అంటే చాలా ఘోరంగా హెయిర్ ఫాల్ అయితుంది. మరి ఏం చేయాలి?
ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైంలో ఏంది అంటే మనము మంచిగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తాం కాబట్టి హెయిర్ గ్రోత్ బాగుంటుంది.
ఆ! అవును.
తర్వాత ఇంకా బేబీ పుట్టేసరికి మనకు మన లోపల ఉన్న అన్నీ తగ్గిపోతూ ఉంటాయి కదా, కాల్షియము, ప్రోటీను అవన్నీ. సో ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకొకటి బేబీ పుట్టిన తర్వాత మనం అస్సలు కేర్ తీసుకోము. కేర్ తీసుకోకపోవడం వల్ల ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇంకా నేను కూడా ఆరుకు ఆల్రెడీ 3 మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా స్టార్ట్ చేయాలి ఇట్లాంటివన్నీ. అది మళ్ళీ నేను ఇక్కడికి వచ్చినప్పుడే పాసిబుల్ అవుతుంది, మా ఇంటి దగ్గర అయితే అవ్వదన్నమాట నాకు ఇట్లాంటివన్నీ చేయడానికి. అక్కడ నాకు చెట్లు అట్లాంటివి ఏమి ఉండవు, ఆ నాలుగు గోడల మధ్యలో చేయలే. అది చేయలే కట్. వాయిస్ వినబడుతుందో లేదో కూడా తెలియదు.
ఒక చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ వచ్చేస్తాం.
ఇట్లా మంచిగా స్కాల్ప్కి పట్టేటట్టు పట్టించుకున్నాం అనుకోండి బాగుంటుంది.
నేనైతే ఫస్ట్ టైం ఇది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. మా బాగా చెప్పిందని చూస్తా. నెక్స్ట్ టైం మంచిగా ఇట్లా ఇప్పుడు రిజల్ట్ వచ్చింది అనుకోండి.
ఖచ్చితంగా దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే ఇది న్యాచురల్ కదా, ఏమంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని నేను అనుకుంటున్నాను.
వీక్లీ వీక్లీ. హ్మ్.
ఏమో కెమికల్స్ అట్లాంటివి అంటే పడతాయా పడవా అన్న డౌట్ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
ఇది జస్ట్ న్యాచురల్, మనం ఏం యూజ్ చేసినాం, జస్ట్ లీవ్స్, ఫ్లవర్స్, మాయిశ్చరైజింగ్ కోసం కొంచెం కోకోనట్ ఆయిల్ అంతే.
హ్మ్.
ఇంకా కావాలి అంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పెరుగు లేదు కాబట్టి నేను స్కిప్ చేసిన, మీరు కావాలంటే మీరు యాడ్ చేసుకోండి.
ఆ!
మంచిగా ఇట్లా స్కాల్ప్కి పట్టేటట్టు మంచిగా పెట్టుకోండి. ఈ hair pack ఎవరు చెప్పింది చెప్పాలా?
హ్మ్.
హేమ.
ఏయ్!
హేమకు అంత పెద్ద జుట్టున్నా ఇట్లాంటి ప్యాక్లు బాగా వేసుకుంటారు.
<chuckles> నిజంగానే హేమక్కకి మస్తు పెద్దగా ఉంది జుట్టు.
బాగా మెయింటైన్ చేస్తుంది. ఇట్లాంటి ప్యాక్లు అన్నీ పెట్టుకుంటా ఉంటుంది అనమాట హేమ.
ఆహా!
చూస్తుంది, ఏం కమెంట్ చేస్తుందో చూడండి మీరు.
<laughs>
హెన్నా పెట్టుకుందాం అనుకుంటున్నా కానీ డెలివరీ అయిన తర్వాత ఒక్కసారి కూడా హెన్నా పెట్టుకోలే, చిన్నోనికి ఏడ సర్ది అవుతుందో అన్నట్టు. ఎందుకంటే వేడినంతా గుంజుతుంది కదా హెన్నా, సో అందుకని ఇంకా హెన్నా అయితే ఇంకా పెట్టుకోలే.
హ్మ్.
ఇదే ఫస్ట్ hair pack అనమాట ఆఫ్టర్ డెలివరీ నేను పెట్టుకోవడం.
ఇది కూల్‌నెస్ గూడా ఇస్తదా మనకి?
తెలియదు నాకు కూడా
అంటే వేడిగా ఉంచుతదా హెన్నలాగా?
తెలియదు.
ఆ!
ఇది వేడి గుంజుతుందా ఫ్రెండ్స్? మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి.
గోరింటాకు గూడా అందుకే పెట్టుకుంటారు గదా! ఇట్లా వేడి
గోరింటాకు శరీరంలో ఉన్న మాట్లాడు.
ఆ! అదే చెప్పు నువ్వే, నాకే తెలవదు.
గోరింటాకు ఏంటంటే శరీరంలో ఉన్న వేడంతా గుంజేస్తుంది, మంచిగా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది.
అందుకని. హ్మ్.
మనం నార్మల్గా ప్యాకెట్ హెన్నా తెచ్చుకునే కన్నా ఆకు నూరు పెట్టుకుంటే కలర్ రాదు, ఆరెంజ్ కలర్ వస్తుంది కానీ ఏమంటారు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అదే మనం ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాం అనుకో చంద్రకళ, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. దాంట్లో ఖచ్చితంగా కెమికల్స్ అనేటివి యాడ్ చేస్తారు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అదే మనం న్యాచురల్గా చెట్టుకి తెంపుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. లెమన్ పిండుకుంటే కొంచెం కలర్ వస్తుంది. ఎంత కలర్ వచ్చినా ఆరెంజ్ కన్నా ఎక్కువ రాదు ఆకు.
అవును.
మనం కొనుక్కున్నది అనుకోండి బర్గండి కలర్ వస్తుంది, బ్రౌన్ వస్తుంది, రెడ్ వస్తుంది, మెరూన్ వస్తుంది, రకరకాలుగా వస్తాయి. అట్లా నేనే మాట్లాడాలని
నాకు తెలియదు, ఆనే ఫస్ట్ టైం ఇది ప్యాక్ వేసుకుంటున్నా యాక్చువల్గా ఏమనున్నా.
వేరే నేను ఇప్పుడు దీని గురించే చెప్తున్నానా, అన్నీ ఇట్లా డెలివరీ తర్వాత అట్లా నార్మల్ డెలివరీ అయినాక కూడా హెయిర్ ఫాల్ ఉంటుందా?
అవును. అమ్మో గో, ఎందుకుండదు?
ఈమె నార్మల్ డెలివరీ, నేను C section. మీకు నార్మల్ డెలివరీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది కావాలా ఎట్లా చెప్పాలి
చెప్పు. నార్మల్ డెలివరీ తర్వాత ఎలాంటి ఏ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లేదా మంచిగా ఉంటారా, హెల్తీగా ఉంటారా, ఏమైనా పెయిన్స్ వస్తాయా, body pains, I mean body pains వస్తాయా, అలాంటివి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి. ఖచ్చితంగా మేము ఆ బ్లాగ్ అయితే షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. నార్మల్ డెలివరీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేపిస్తా, చెప్పలేదు.
ఎస్, షేర్ చేస్తా. Yes.
Normal delivery recovery ఎట్లా ఉంటుంది, C section delivery
camera పట్టుకుని దాన్ని సిగ్గుపడుతుండ్రు.
అది
చూస్తలేదు, అది పండింది.
ఏం చెప్తున్నా,
Normal delivery, C section.
Normal delivery experience ఎట్లా ఉంటుందో ఈమె షేర్ చేస్తుంది. సి సెక్షన్ డెలివరీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుందో నేను Share చేస్తాను.
Yes.
ఇన్ కేస్ మీకు కావాలి, మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు అంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్ అయితే అది చేయడానికి అయితే ట్రై చేస్తామన్నమాట.
ముందుకు కూడా పెట్టు.
అండ్ నార్మల్ డెలివరీ బెటరా, సి సెక్షన్ బెటరా, అవి రెండు చూసిన తర్వాత మీరే ఒక ఏమంటారు ఒక కన్క్లూజన్కి వద్దురు. కానీ మ్యాక్సిమం నార్మల్ డెలివరీయే బెటర్ అండి. ఎందుకు అంటే ఆ 2 or 3 days మాత్రమే పెయిన్స్ ఉంటాయి, కానీ లైఫ్ అంతా బాగుంటుంది. ఆపరేషన్ వాళ్ళకి ఏంటంటే ఆ 1 డే ఒక్కటే బాగుంటుంది, జీవితాంతం.
క్లిప్ అక్కడ ఉంది.
ఏంటి రేపా?
ఏడుంది పెట్టలేనా?
ఎటు?
అటు.
ఎటా? ఇక్కడట.
ఇదేమన్నా కలరా అని?
ఎస్, కాల్పకండి చాలు.
ఇప్పుడు హెయిర్ తెలియాలంటే అంత పెట్టుకో.
ఓకే ఓకే
ఎస్.
అంత సిల్క్గా ఉండి ముందు బాగాలేకపోతే నవ్వుతారు.
మొత్తం అట్లే ఉంటుంది. మెయింటైన్ చేస్తుంటే ఏ ప్యాక్ వేసుకున్నా మనం ఏం వేసుకున్నా కూడా ఒక్కసారికైతే రిజల్ట్ ఏది రాదండి.
అవును, రిజల్ట్ ఉండదు నిజం.
మనం కంటిన్యూగా ఫాలో అవుతుంటేనే దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారి చేయంగానే రావాలి అంటే ఏది రాదు.
మస్ట్ అండ్ should మాత్రం హెయిర్ కేర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆఫ్టర్ డెలివరీ
వదిలేస్తే మాత్రం ఘోరంగా హెయిర్ ఫాల్ అవుతుంది. మీ జుట్టు ఇంకా మీరు చూసుకోలేరు మళ్ళీ.
లూజ్గా ఉందా, గట్టి కట్టాలా?
గట్టిగానే పెట్టు, ఎందుకని మంచిది, గట్టిగా కట్టు.
ఒక గంట పెట్టుకో నువ్వు, ఎందుకంటే నీకు ఏం కోల్డ్ గురించి అంత టెన్షన్.
పెట్టుకుంటే ఏం కాదు. ఏం లేదు.
నేనైతే ఒక హాఫ్ అన్ అవర్, ఎంతసేపు మన ఇష్టం అండి, ఒక half an hour to 1 hour వరకు పెట్టుకోవచ్చు.
మీరు చూడండి.
నేనైతే హాఫ్ అన్ అవరే పెట్టుకుంటా, ఎందుకంటే మళ్ళీ ఆరుకి కోల్డ్ అవుతుందేమో అని భయం వేస్తుంది. నాకు తెలీదు దీనివల్ల కోల్డ్ అవుతుందా లేదా. మీరు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి కోల్డ్ అవుతుందా లేదా అన్నది. గోరింటాకు అయితే కోల్డ్ అవుతుంది కదా, మరి ఇది అవుతుందో లేదో తెలియదు. అయినా ఎందుకైనా మంచిది ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకుంటా, ఎక్కువసేపు అయితే పెట్టుకోను.
నాదైతే ఆల్రెడీ సిల్కీ హెయిరే, మా భాగ్యదైతే కర్లీ.
చెప్పు.
చూడాలి ఇద్దరిది ఎట్లుంటుందో. కర్లీ హెయిర్ ఎంత సాఫ్ట్ అవుతుందో, నాది కూడా ఎంత సాఫ్ట్ అవుతుందో.
కర్లీ హెయిర్ అంత సాఫ్ట్ అయిపోతుందని అట్లయితే అనుకోకండి, ఉన్న హెయిరే కొంచెం స్మూత్ అవుతుంది అనమాట, మంచిగా ఫ్లోయిగా అట్లా అవుతుంది. ఎంత కర్లీ హెయిర్ అయినా ఇప్పుడు కర్ల్స్ మొత్తం పోయి స్మూత్ అయితే కాదు, అట్లా అవుతుంది అనుకుని అదైతే పోయి మనకు మంచిగా ఫ్రీగా స్మూత్గా అనిపిస్తుంది అనమాట.
ఫ్రీజీనెస్ పోతుంది. ఓకే. ఆహాహా.
ఆ డిఫరెన్స్ మీరు ఒక్కసారికే ఖచ్చితంగా చూడగలుగుతారు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మీకు చూపిస్తాము ఎట్లా ఉంటుంది ఏంటి డిఫరెన్స్ అన్నది. సో చూడండి, hair pack అయితే వేసేసిన, దగ్గరకు పోయి ఇట్లా కొంచెం కిందికి చూడండి, మొత్తం అయితే ఇంక ఇట్లా పెట్టేసిన అనమాట. స్కాల్ప్కి అంతా ఎక్కువ పెట్టేసిన ఒత్తుగా. మళ్ళీ ఆఫ్టర్ హెయిర్ వాష్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం మీకు ఎట్లా ఉంది అన్నది.
ఎస్.
స్టాప్ చేసి నా జుట్టు చూడండి, మెయింటైన్ చేయకపోతే అయితే దీన్ని అసలు పట్టలేమన్నమాట. చూడండి ఎంత ఫ్రీజీగా ఉందో, దీన్ని చిక్కులు తీయడానికే ఒక గంట పడుతుంది.
ఎస్.
కర్లీ హెయిర్ కష్టాలు.
ఓ
కన్ను పొడిచి కిందికి పెట్టి
కింద కింద కన్ను పోసేసి
కళ్ళు పొడిచేసింది చూడండి ఫ్రెండ్స్, కళ్ళల్లో వాటర్ వస్తుంది. కిందికి పెట్టే, కిందికి పెట్టే, ఇంకా కొంచెం కిందికి పెట్టు.
మంచిగా ఉంది.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మెడ కూడా దీనికి కూడా ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. మొత్తము డెలివరీకి ప్రెగ్నెన్సీ ఎండింగ్లో బ్లాక్నెస్ అనేది స్టార్ట్ అయిందన్నమాట నాకు. హ్యాపీ అప్పుడేమో ఫస్ట్ నుంచే స్టార్ట్ అయిందని చెప్పిన కదా మీకు, సెకండ్ ఆరు అప్పుడేమో లాస్ట్లో స్టార్ట్ అయిందన్నమాట.
ఏంటిది మేడదా?
ఇంకా దీన్ని కొంచెం కింద,
దాన్ని కూడా ఏమైనా డిఐవైస్ చేసుకోవచ్చా మ్యామ్?
కొంచెం కిందకెట్టే గురించి కూడా కేర్ తీసుకోవాలండి.
నువ్వు
చూస్తున్నారు కదా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఈ డెలివరీ అయిపోయిన తర్వాత ఫేస్లో ఎంత చేంజెస్ వస్తాయంటే అంత చేంజెస్ వస్తాయి. కొంచెం కిందకి పెట్టి.
చెప్పు. ఓకే, అది కరెక్ట్.
నెక్స్ట్ ఇంకా దీనికి కూడా ఏమైనా డిఐవైస్ అయితే చేయాలి. మీకేమైనా టిప్స్ తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. మనం డిఐవైస్ ఏం చేయకుండా కూడా స్లో స్లోగా అదే తగ్గిపోతుంది, కానీ అసలు చూసుకోలేకపోతాం. నాకే ఎట్లనో అనిపిస్తుంది అనమాట, కెమెరాలో మొత్తం నల్లగా అనిపిస్తుంది. దాని గురించి కూడా కొంచెం కేర్ తీసుకోవాలి.
డెలివరీ తర్వాత మాత్రం మననే మనం అస్సలు కేర్ తీసుకోము.
గుర్తుపట్టలేము, మొత్తం చేంజ్ అయిపోతుంది బాడీ అంతా
మాకు కూడా చెప్పు టిప్స్.
అంత ఘోరం.
తెలుసా.
ఈ కర్లీ హెయిర్ అయితే అస్సలు ఉండొద్దండి. కర్లీ హెయిర్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అనమాట. సో ఇంకా అందుకనే మా అమ్మ నాకు ఎప్పుడు జుట్టు ఎక్కువ పెంచలేదు, ఎప్పుడు కటింగ్ కటింగ్ కటింగ్. అందుకే ఇది ఇంత ఒత్తుగా ఉందేమో అనిపిస్తుంది నా జుట్టు. ఇంకోటి ఒత్తుగా లేకున్నా కూడా కర్లీ ఉన్న వాళ్ళకి ఒత్తుగా కనిపిస్తుంది.
సో అట్లయితే ఉంటాయి అన్నమాట కర్లీ హెయిర్ కష్టాలు. ఒక్కటే బెనిఫిట్ ఏంటంటే జుట్టు ఎంత సన్నగా అవుతున్నా సన్నగా అయితే కనిపించదు అనమాట, లావుగానే కనిపిస్తుంది. జుట్టు అల్లుకుంటే తెలిసిపోతుందిలేండి, కాకపోతే జుట్టు విరబోసుకుంటే మంచిగా ఒత్తుగా ఉన్నట్టయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇద్దరం అయితే పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇంకా హెయిర్ వాష్ చేసుకోగానే యాపీకి కమ్మలు తీసుకోవాలి అనేసి అర్జెంటుగా అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇంకా అందుకనే దాని తర్వాత ఎట్లా ఉంది హెయిర్ అనేది చూపించలేకపోయినా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు మళ్ళీ మీకైతే చూపిస్తానన్నమాట. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది? ఇన్ కేస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోకండి.